Megastar chiranjeevi trisha కాంబోలో వస్తున్న సోషియో ఫ్యాంటసీ డ్రామా విశ్వంభరపై భారీ అంచనాలు నెలకొన్నాయి. టాలీవుడ్ లో అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రాజెక్టులో ఇదొకటి. బింబిసారా ఫేమ్ vasishta ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ రెండు వందల కోట్ల భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. ఇప్పటికే ఈ సినిమాలో చాలా మంది ముద్దుగుమ్మలు నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. తాజాగా మరో సీనియర్ బ్యూటీ కూడా ఈ సినిమాలో భాగం కాబోతుందట. పద్దెనిమిదేళ్ల తరువాత ఈ సినిమాలో ఓ కీలక పాత్ర కోసం దర్శకుడు vasishta ఒకప్పటి హీరోయిన్ kushbooని సంప్రదించినట్లు తెలుస్తోంది. నిజానికి ఇంతకు ముందు ఇదే పాత్ర కోసం విజయశాంతిని సంప్రదించారట. అయితే కొన్ని కారణాల వల్ల విజయశాంతి నో చెప్పడంతో kushbooని సెలెక్ట్ చేసినట్లుగా సమాచారం అందుతోంది. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఒకవేళ ఇదే నిజమైతే దాదాపు రెండు దశాబ్దాల తరువాత మరోసారి చిరుతో kushboo నటిస్తున్నట్లే. గతంలో ఏఆర్ మురుగదాస్ తీసిన స్టాలిన్ లో chiranjeevi అక్క పాత్రలో kushboo కనిపించారు. అయితే అందులో కూడా trisha హీరోయిన్ కావడం విశేషం. vishwambhara సినిమా వచ్చే ఏడాది జనవరి పదిన రిలీజ్ కాబోతోంది. ఇక ఈ సినిమాకి Oscar winning composer M M Keeravani music అందిస్తున్నారు. ఈ సినిమాలో యంగ్ హీరోయిన్లు సురభి, రమ్య పసుపులేటి, ఇషా చావ్లా కూడా కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇక విలన్ గా రావు రమేష్ నటిస్తున్నారని తెలుస్తోంది. అయితే ఈ సినిమా గ్లిమ్స్ చూసినప్పుడు చాలా మంది ఇది జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రానికి సీక్వెల్ అంటూ పోస్టులు పెట్టారు. ఎందుకంటే సోషియో ఫ్యాంటసీ చిత్రం కావడం, గ్లిమ్స్ లో హనుమాన్ విగ్రహాన్ని చూపించడంతో అలాంటి సబ్జెక్టే అయి ఉంటుందని పొరపాటు పడ్డారు. కానీ వీటిపై ఇటీవల క్లారిటీ ఇచ్చాడు director vasishta. vishwambhara సినిమా పూర్తిగా కొత్త సబ్జెక్ట్ అని, చిరు సినిమాలకు ఏదీ కూడా రీమేక్ కాదంటూ తేల్చి చెప్పేశాడు ఆయన. అలాగే ఈ చిత్రం కోసం ఒక సరికొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నామని స్పష్టం చేశారు. చిరు ఫ్యాన్స్ గర్వంగా కాలర్ ఎగరేసేలా ఈ సినిమా ఉంటుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి vasishta చెప్పినట్లుగానే సినిమా ఉంటే మాత్రం మెగా ఫ్యాన్స్ కి పండగే అని చెప్పాలి. ఇక రీసెంట్ గా చిరు భోలా శంకర్ సినిమాతో ఆడియన్స్ ని పలకరించారు. ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టింది.